Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మని. ఈరోజు వీడియోలో రెండు రకాల మంచి healthy అండ్ టేస్టీ కేక్ రెసిపీస్ని చూపించబోతున్నాను. జనరల్గా కేక్స్ని మైదా పిండితో చేస్తుంటారు కదండి. సో అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలోనే ఈ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా ఈ రెండు రకాల healthy కేక్ రెసిపీస్ని క్విక్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి రవ్వ స్పాంజ్ కేక్.
చాలా పర్ఫెక్ట్గా బొంబాయి రవ్వతో వెన్నెల స్పాంజ్ కేక్ని బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా బొంబాయి రవ్వతో వెన్నెల స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను వేసుకొని ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ రవ్వను ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరలా అదే మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు దాకా షుగరు, ముప్పావు కప్పు దాకా పాలు, హాఫ్ కప్పు పెరుగు, అలాగే పావు కప్పు కంటే కొద్దిగా ఎక్కువగా రిఫైండ్ ఆయిల్ని వేసుకోవాలండి. అంటే ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని వేసుకొని వీటినన్నిటినీ కూడా ఫైన్గా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బొంబాయి రవ్వ పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ క్రీమ్ని కూడా అందులో వేసుకొని విస్కర్తో కానీ లేదా స్పాచులతో కానీ ఇలా ఒకే డైరెక్షన్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర స్పాచులా కానీ ఇలా విస్కర్ కానీ లేకపోతే స్పూన్తో అయినా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ బ్యాటర్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఇలా పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానపెడితే ఈ రవ్వ అనేది క్రీమ్ని బాగా అబ్జర్వ్ చేసుకొని కొంచెం స్టిపీగా తయారవుతుంది. ఆ తర్వాత ఒక జల్లెడ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. అలాగే one teaspoon baking powder, half teaspoon దాకా బేకింగ్ సోడా, చిటికెడంత ఉప్పు కూడా వేసేసి వీటిని అన్నిటినీ కూడా జల్లించుకోవాలి. ఇలా అంతా జల్లించుకున్నాక ఇప్పుడు వీటిని విస్కర్తో కానీ లేదా స్పాచులాతో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో లేదంటే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలండి. అవసరమైతే కొంచెం పాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా పాలను వేసుకోవాలండి. ఫైనల్గా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మరీ తిక్కుగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదు, మీడియంగా కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. ఇలా ప్లెయిన్గా స్పాంజ్ కేక్ కావాలి అంటే బేక్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా టూటీ ఫ్రూటీని వేసుకుంటున్నాను. ఈ టూటీ ఫ్రూటీలో ఒక టేబుల్ స్పూన్ దాకా మైదా పిండిని వేసుకొని కలుపుకొని ఇందులో మిక్స్ చేసుకుంటున్నానండి.
ఇది ఆప్షనల్ మాత్రమే అండి. ఇలా వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కేక్ ప్యాన్ తీసుకొని ఈ విధంగా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. నా దగ్గర కేక్ ప్యాన్ లేదండి, అందుకే నేను ఇంట్లో ఫ్లాట్గా ఉండే అల్యూమినియం బౌల్ని తీసుకున్నాను. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక బటర్ పేపర్ని సెంటర్లో పెట్టుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే మైదా పిండిని చల్లి డస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కేక్ ప్యాన్ని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా కేక్ బ్యాటర్ అంతా వేసుకున్నాక ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేయాలండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఇందులో ఉండే ఎయిర్ గ్యాప్స్ రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు దీనిపైన నేను కొద్దిగా టూటీ ఫ్రూటీని వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ కేక్ ప్యాన్ని రెడీ చేశాక ఇప్పుడు కేక్ బేక్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక స్టాండ్ని పెట్టి కవర్ చేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన కేక్ ప్యాన్ని పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలండి. ఇలా టూత్ పిన్తో కానీ నైఫ్తో చెక్ చేసుకున్నాక తడి ఏమి రాకపోతే ఇప్పుడు కేక్ని స్లోగా బయటికి తీసి కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ ప్యాన్ని కూడా ఇలా లూజ్ చేసి ఏదైనా ప్లేట్లోకి ఇలా డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా డిమోల్డ్ చేసుకునేటప్పుడు చేతితో సపోర్ట్ చేస్తూ డిమోల్డ్ చేయండి. ఆ తర్వాత బటర్ పేపర్ని రిమూవ్ చేసేయాలి. చూడండి, మన కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. స్పాంజ్గా చక్కగా వచ్చింది కదా. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిపైన నేను కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటున్నానండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వ వెనిలా స్పాంజ్ కేక్ రెడీ అయిపోయిందండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రాగి పిండితో కప్ కేక్స్ అండి. ఇంట్లో వాళ్ళందరికీ హెల్తీగా ఏమైనా చేసి పెట్టాలన్నా ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందించే ఈ కేక్ని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా హెల్తీగా కప్ కేక్స్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు దాకా తురుముకున్న బెల్లంని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలండి. పాలు వేడిగా లేకుండా కంప్లీట్గా చల్లగా ఉన్న పాలనే తీసుకోవాలండి. ఇలా పాలంతా వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే పావు కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు కూడా యాడ్ చేసుకున్నాక మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని మరలా అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వెనిలా ఎసెన్స్ వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు దాకా ఆయిల్ని వేసుకోవాలండి. రిఫైన్డ్ ఆయిల్ని వేసుకోవాలి. ఇంకా మీకు హెల్తీగా కావాలంటే ఈ ప్లేస్లో నెయ్యినైనా వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ అంతా వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కేక్ ప్రిపేర్ చేయడానికి కప్స్ని తీసుకుందామండి. ఇక్కడ నేను కప్ కేక్స్ని చేయడానికి చిన్నగా ఉండే స్టీల్ గిన్నెని తీసుకుంటున్నానండి. ముందుగా ఈ గిన్నెలకి ఆయిల్ బాగా అప్లై చేసిన తర్వాత కొంచెం పొడిపిండిని అప్లై చేసి చుట్టూ కూడా అప్లై చేసుకోవాలండి. నేను ఇక్కడ గోధుమ పిండి వాడుతున్నానండి. ఇలా చేయడం వలన కేక్ బేక్ అయ్యాక ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇలా మనం ముందుగా అన్ని గిన్నెలకు ఆయిల్ అలాగే గోధుమ పిండి అప్లై చేసి వీటిని కూడా రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి ముప్పావు కప్పు వరకు రాగి పిండిని వేసుకొని దోరగా వేగనివ్వాలండి. మరీ ఎక్కువ వేగనవసరం లేదు, రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పిండినంతా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే టూ టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పౌడర్ని వేసుకుంటున్నానండి. అలాగే half tea spoon baking soda, పావు టీ స్పూన్ వంట సోడా, చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాక మొత్తం కలిసే విధంగా ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండినంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బెల్లం పాలను కూడా వేసుకోవాలండి. ఇలా బెల్లం పాలను కూడా వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే నేను రెండు టీ స్పూన్ల దాకా కోకో పౌడర్ని తీసుకుంటున్నానండి. కోకో పౌడర్ని ఇలా జల్లించుకొని తీసుకుంటే మంచిది. మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చండి. ఇలా కోకో పౌడర్ కూడా వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీకు పెరుగు వద్దనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రెండు టీ స్పూన్ల దాకా నిమ్మరసం వేసుకోవచ్చండి. పెరుగుని స్కిప్ చేసేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. నేను అక్కడ పెరుగు వేసుకున్నాను కాబట్టి ఇక్కడ నిమ్మరసం వేసుకోవటం లేదు. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే నేను కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నానండి. అలాగే చాక్లెట్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇవి ఆప్షనల్ మాత్రమే అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చండి. ఈ కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం ముందుగా ఆయిల్ అలాగే గోధుమ పిండిని కూడా అప్లై చేసి పెట్టుకున్న గిన్నెలోకి వేసుకోవాలండి.
మరి నిండుగా కాకుండా గిన్నెకి సగానికి కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. ఇలా అన్ని గిన్నెల్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్ని గిన్నెల్లోకి తీసుకున్నాక ఒకసారి ఇలా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే అవి పోతాయండి. ఇలా అన్నిటినీ ట్యాప్ చేశాక ఈ కేక్స్ పైన గార్నిష్ కోసం నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడానికి మరో ప్రక్కన స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి స్టాండ్ని పెట్టుకోవాలండి. నేను ఇక్కడ స్టాండ్ని ఉల్టాగా పెట్టుకుంటున్నానండి. ఇలా స్టాండ్ని కూడా పెట్టుకున్నాక ఇప్పుడు దీనిపైన కప్ కేక్స్ని పెట్టుకోవాలండి. ఇలా అన్నీ పెట్టుకున్నాక మూతతో బాగా కవర్ చేసి మూతకి ఏమైనా హోల్ ఉంటే దాన్ని కూడా కవర్ చేయాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పన్నెండు నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పన్నెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, కేక్స్ అయితే బాగా పొంగి ఫ్లఫీగా వచ్చాయి కదండి. ఇప్పుడు టూత్ పిన్ని కానీ నైఫ్ని కానీ గుచ్చి చూసామంటే తడిగా రాలేదంటే బాగా ఉడికినట్టండి. నాకు ఇక్కడ కొంచెం తడిగా అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ మూత పెట్టి నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. మళ్ళీ మూత పెట్టేటప్పుడు మూతకున్న తడిని తూడ్చేసి మూత పెట్టుకోవాలండి. నేను ఇక్కడ మరో ఐదు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూపిస్తున్నానండి. ఇప్పుడు తడి ఏమీ లేదండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఈ కప్ కేక్స్ని కచ్చిప్తో కానీ పటకారతో కానీ స్లోగా బయటికి తీసుకోవాలండి. ఈ కప్ కేక్స్ రెడీ అవ్వడానికి నాకు పదహారు నుంచి పదిహేడు నిమిషాల వరకు పట్టిందండి. ఇలా అన్ని కప్ కేక్స్ని బయటికి తీసుకున్నాక పూర్తిగా చల్లారనివ్వాలి. చూశారు కదా ఎంత చక్కగా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి.
అంతేనండి, ఎంతో healthy అండ్ టేస్టీ రెండు రకాల కేక్ రెసిపీస్ రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.